2024 సెప్టెంబర్, 2024 సెప్టెంబర్లో పత్రికల్లో వచ్చినటువంటి ఫోటో వార్త, ఫోటోలు వార్తలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. కార్పొరేటర్ల దగ్గర నుంచి జిల్లాలో అనేక పదవుల్లో ఉన్న వైసీపీ నేతలు రూరల్లో వలసబాట పట్టారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు పాలకీర్తి రవి, అరవ కామాక్షి ఈరోజు పెంచలయ్య గారి హత్య విషయంలో ప్రధాన నిందితులుగా భావిస్తున్నటువంటి కామాక్షి గారు మీ పార్టీలో చేరారని చెప్పి పత్రికల్లో వచ్చినటువంటి వార్త సెప్టెంబర్ 16వ తేదీ 2024. ఇది వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. పత్రికల్లో వచ్చినటువంటి వార్త వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా స్వయంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి ఫేస్బుక్ ఐడిలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు పాలకీర్తి రవి గారు, అరవ కామాక్షి గారు పార్టీలో చేరినటువంటి మీకు గజమాలతో సన్మానిస్తున్నటువంటి ఫోటో పోస్ట్ చేసింది. అది మీరు పోస్ట్ చేసింది కాదా అని అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. వారు మా వారు కాదు, వారు ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నారు, చెప్తా ఉన్నారు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, వారు వేరే పార్టీలో ఉన్నారా లేదా, ఎప్పుడు ఏం చేశారో పక్కన పెడితే ఈరోజు జరిగినటువంటి ఒక ఉద్యమకారుడు, యువకుడు, నవ యువకుడు, గంజాయి స్మగ్లింగ్, రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద పోరాటం చేస్తున్నటువంటి ఒక నవ యువకుడు పెంచలయ్య గారు హత్యకి కారకులు ఎవరు? అరవ కామాక్షి గారు అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారు మీ పార్టీలో చేరి మీ ఫేస్బుక్లో మీరు పత్రికల్లో స్టేట్మెంట్లు ఇస్తే ఇచ్చి ఉన్నారా లేదా అని అడుగుతా ఉన్నా.